ట్రైన్ జర్నీ ఎలా జరిగిందో ఈ వీడియోలో అయితే చూసేయండి. అసలు మనకు ట్రైన్ వచ్చేసి ఫైవ్కి అనమాట. డాడీ ఫోర్కే లేపేసి హడావిడి చేసి నిద్ర ముఖాలు వేసుకొని రైల్వే స్టేషన్కి బయలుదేరిపోయాము. ఫ్రెష్ అయిపోయాంలోండి. అండ్ రైల్వే స్టేషన్కి వచ్చేసరికి మనకి ఇంకా ట్వంటీ మినిట్స్ టైం ఉంది. లగేజెస్ అన్ని తీసుకుని ఫస్ట్ ఫస్ట్గా మనము మన అప్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళిపోయాము. ట్రైన్ అక్కడే ఆగింది. I mean train అక్కడి నుంచే స్టార్ట్ అయింది అనమాట. ఈలోపు మా తమ్ముడు వాళ్ళు కూడా రీచ్ అయిపోయారు. వీళ్ళు ఒకరోజు ముందు బస్సు అనుకున్నారు, క్యాబ్ అనుకున్నారు. తీరా చూస్తే మాకంటే ముందు ఎర్లీ మార్నింగ్ స్టేషన్కి వచ్చి టికెట్స్ తీసుకున్నారంట. మేమైతే ఒక వన్ వీక్ ముందే బుక్ చేసుకున్నాము. మనకేమో రిజర్వేషన్ సీట్స్, రిజర్వేషన్ అన్న పేరే కానీ అస్సలు బాగాలేదు. విండో సీట్ రాలేదు. ముగ్గురు ముగ్గురు నేనైతే ఇరుక్కొని ఇరుక్కొని కూర్చేసరికి సీట్ సరిపోయి సరిపోక నాకు మిడిల్ వచ్చింది, చచ్చాను. ఇటు పక్క ఒకళ్ళు, ఇటు పక్క ఇంకా అటుపక్క ఇంకొకళ్ళు, స్టాచ్యూ లాగా కూర్చోలేక చలికి తట్టుకోలేక అమ్మో జర్నీ అయితే ఇంకా నేను చెప్పలేను. మమ్మీ పరిస్థితి కూడా అదే అనమాట. అటు ఇటు అసలు కొంచెం కూడా సర్దుకోవడానికి లేదండి. రిజర్వేషన్ అన్న పేరే కానీ ఏమీ లేదు. మా బుడ్డగాళ్ళు అయితే మస్తు ఎంజాయ్ చేశారు. వీళ్ళు ఎర్లీ మార్నింగ్ తీసుకున్న టికెట్స్ అయితే చాలా ఫ్రీగా వచ్చాయి. అసలు నాకు అప్పుడు అనిపించింది రిజర్వేషన్ వేస్ట్ అని. సో ఇలా అయితే మార్నింగ్ ఇంకా అలా ఆడుకుంటూ ఆడుకుంటూ మార్నింగే అయిపోయిందనమాట. ఇంకా ఇంట్లో నుంచి ఫ్రెష్ అయిపోయి వచ్చేసాం కాబట్టి మార్నింగ్ ఇంకా నైన్ థర్టీ ఆ టైంకి ఇంట్లో నుంచి తెచ్చుకున్న పులిహోర. ఈ పులిహోర ఈ జనరేషన్లో మ్యాండేటరీ అండి. ఎవరైనా పులిహోరని ప్రిఫర్ చేస్తారు నాకు తెలిసినంత వరకు. అండ్ that మేమైతే పులిహోరనే ప్రిఫర్ చేస్తాము. జర్నీ అంటేనే ఇంకా పులిహోర, ఇంకా వేరేది రాదు. దానికి కాంబినేషన్గా ఏదో ఒకటి స్వీట్ ఉండాలి కాబట్టి కేసరి అది పక్కా చేసిద్ది మమ్మీ అయినా అత్తయ్య అయినా ఎవరైనా. ఆల్రెడీ నేను మీకు పోయిన వీడియోలో పెట్టాను కదా చిన్న అత్తయ్య చేసిందని. సో ఇలా నిమ్మకాయ పులిహోర బాస్మతి రైస్తో చేసేసి కేసరి అయితే ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్నాం అనమాట. ఇంకా టిఫిన్ అయితే ట్రైన్లోనే మేము కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా ఇఖ్రా కూడా కొంచెం తినింది మా బుజ్జిది. దీనికోసం సపరేట్గా మిల్క్ బిస్కెట్స్ కూడా తీసుకొచ్చుకున్నాము. హా హమ్మయ్య అనుకుంటూ లెవెన్కి దిగాము. దిగగానే అన్నయ్య అను అన్న వాళ్ళ అంటే మా వదిన వాళ్ళ తమ్ముడు కూడా క్యాబ్ తీసుకొని రెడీగా ఉన్నారు. మామయ్య కూడా వచ్చారు. సో టూ క్యాబ్స్, ఒక కారు వచ్చేసి మామయ్య వాళ్ళది అనమాట. మేము లేడీస్ అందరం ఆ క్యాబ్లో ఎక్కేసాము. అమ్మయ్య ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సో డాడీ వాళ్ళు వీళ్ళందరికీ మామయ్య ఇంకో క్యాబ్ బుక్ చేసి తీసుకొస్తున్నారనమాట. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళి వాలిపోతామా అనిపించింది. కాకపోతే ఏంటంటే ఫస్ట్ మామయ్య లేదు మా ఇంటికి రావాల్సిందే అనుకున్నారు. మేము అన్న వాళ్ళ ఇంట్లో ఉండాలి అని అనుకున్నాము. కుదరదు, మా ఇంట్లోనే ఉండాలి, కింద ఇలా ఫ్లాట్ అయితే ఉంది అన్నారు. సో ముందుగా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళగానే వదిన అందరికీ మస్కా బన్ విత్ ఛాయ్ అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట. అదైతే ఒక కడుపులో పడేసుకున్నాం లేండి ఒక సైడ్.
అమ్మయ్యా అనుకుంటూ హ్యాపీగా ఉంది. పర్లేదండి, టేస్ట్ బాగానే ఉంది మస్కా బన్. ఇంకా కిందకి మనకు మామయ్య వాళ్ళది ఫిఫ్త్ ఫ్లోర్ అనమాట. కింద మనకు ఫోర్త్ ఫ్లోర్లో త్రీ బెడ్రూమ్స్ ఫ్లాట్ అయితే ఇచ్చారు. నేను ఆ వీడియో కూడా తీశాను. అన్నయ్య వచ్చావు స్టార్ట్ చేసేసావా అంటున్నాడు. సో తమ్ముళ్ళు మరదలతో, అన్న వదులతో, మమ్మీ డాడీతో, మామలతో బాగా ఎంజాయ్ చేశాను. సో ఇలా అయితే మనకు రూమ్స్ ఇచ్చారు, పరుపులు వేశారు. నేను దీని హోమ్ టూర్ కూడా చేశాను, లాస్ట్లో పెడతానులేండి. సో అవంతా మనం సర్దుకొని అయిపోయిన తర్వాత వదిన వాళ్ళ డాడీ మనకి ఏంటంటే ఆ రోజు మధ్యాహ్నం మధ్యాహ్నం మనకు సుబ్బయ్య గారి బుట్ట భోజనం అయితే తెప్పించారనమాట. వెజ్ మీల్స్ అండి. జర్నీ చేసి వచ్చాము. సో హ్యాపీగా మేము ఎప్పుడు తిన్నా హైదరాబాద్లో కంపల్సరీ అన్నయ్య మా కోసం ఇదే ప్రిఫర్ చేస్తాడు. టేస్ట్ బాగుండిద్ది, అన్నీ వస్తాయి అని స్వీట్తో సహా ఇస్తారు. ఈసారి ఎప్పుడు కాకినాడ కాజా వచ్చింది అనుకున్నాను, ఈసారి జిలేబీ ఇచ్చారు. పకోడీ, ఇంకా మీ అందరికీ తెలిసిందే వెజ్లో ఐదు ఆరు రకాలు ఇస్తారనమాట కర్రీస్ విత్ పొడితో సహా. ఎప్పుడు కోకోనట్ రైస్ ఏదో ఒకటి ఇచ్చేవారు, ఈసారి పులిహోర ఇచ్చారు. ఫోర్కి మ్యాండేటరీగా మనకు ఛాయ్ పడాల్సిందే ఎక్కడ. అలా నేను ఇంకా అన్నయ్య బయటికి వచ్చాం. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.